అసలు ఆ ఫైట్ సీన్స్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, అసలు అది నేను చెప్పకూడదు, స్పాయిలర్ అవుతుంది కానీ చాలా బాగుంది. nani అన్న కెరీర్లో మంచి blockbuster, biggest blockbuster. Pushpa cinema తర్వాత తెలుగులో ఆ రేంజ్ హిట్ సినిమా.
హీరోయిన్ ఎలా
బాగుంది, ఉన్నంతలో బాగా చేసింది. మంచి లక్కీ గోల్డెన్ లెగ్ అని చెప్పుకోవాలి హీరోయిన్.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, రెండు సాంగ్స్ ఉన్నాయి.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం చెప్పానుగా, నాటుకళ్ళతో కొట్టాడు, నాటుకళ్ళు నాటు సారా మిక్సింగ్ చేసి కొట్టాడు BGM.
Okay. Hit one hit two కంటే hit 3 బాగుందా లేకుంటే దానికంటే తక్కువ ఉందా?
మార్కో యానిమల్ సినిమాలు మనం చూసే ఉంటాం కదా, ఆ రెండింటికి అమ్మ మొగుడు hit 3. అంత బాగుంది సినిమా. ఐదు వందల కోట్ల పైనే కలెక్ట్ చేస్తుంది ఈ సినిమా.
nani ఓకే. హిట్ పడతా అనుకో.
హిట్టే సినిమా. nani అన్న న్యాచురల్ స్టార్ ట్యాగ్ తీసేసి యాక్షన్ స్టార్ పెట్టుకోవాలి ఈసారి నుంచి.
nani యాక్టింగ్ ఎలా ఉంది?
చింపేశాడన్న. అసలు ఆ ట్రీట్మెంట్ చేసే విధానం ఉంటుంది, అసలు నరకం నాలుగు మూల చూపించేస్తాడు. అసలు యాక్షన్ చేస్తున్నట్టే ఉండదు. ఊరికే ఎవరు న్యాచురల్ స్టార్ అయిపోరండి, ఎవరు అయిపోరు. ఈ సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ కొట్టాడు.
వచ్చే మూడు సినిమాలు ఎలా ఉండబోతాయి? రెండు వచ్చే రెండు సినిమాలు ఎలా ఉండబోతాయి అనుకుంటారు?
ఏ రెండు?
ఆ లంజా కొడక అని అంటారు కదా సినిమా, ప్యారడైజ్ ఎలా ఉండబోతుంది అని అనుకుంటారు?
అది ఈ సినిమా కాదు కదా, దీన్ని మించి ఉండబోతుంది అనుకుంటే.
డిఫరెంట్.
ఎందుకంటే చిరంజీవి గారు కూడా ఉంటున్నారు, పైగా దసరా సినిమా డైరెక్టరు.
చిరంజీవి ఓకే
అవును, చిరంజీవి గారు ఆ సినిమాలో ఉంటున్నారు, ఉన్నారండి మరి అన్నారు, మరి మనకు తెలియదు కదా.
ఉన్నారా? ఓకే
ఫైట్ సీక్వెన్స్ ఎలా ఉందన్న?
Hit 3 అనేది ఒక ఇది ఒక mass masala action packed movie అండి. చిన్నపిల్లలు ఆడవాళ్ళు చూసి తట్టుకోలేరు. సో నాలాంటి వాడికే గుండె దడదడలాడిందంటే ఇంక నార్మల్ పీపుల్ జడుచుకుని వచ్చేసేసుకుంటారు.
ఓకే
ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయా? ట్విస్ట్ ట్విస్ట్
ఇంటర్వెల్ తర్వాత మన అడివిశేష్ గారు వస్తారు క్యామియో. సో ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడా, మంచి పీక్స్.
ఓకే.
క్లైమాక్స్లో హిట్ ఫోర్లో కార్తీ వస్తాడు.
ఓకే.
అవ్వకూడదు అని అనుకుంటున్నాను.
మూవీ హిట్ ఫోర్ వస్తుంది. Karthi is going to come.
Hit ఇచ్చారా? పక్కా ఉండబోతుందా?
Pakka Pakka one of the best, one of the best.
Okay.
Pakka mass భయ్యా, క్రేజీ ఉంది.
సెకండ్ హాఫ్ అంటే అసలు మిస్ అవ్వకూడదు బ్రో. ఇంకా అక్కడ అసలైన ర్యాంప్ ఉంటుంది.
ఓకే. వన్ టూ కంటే త్రీ ఎలా ఉంది? వన్ టూ కంటే త్రీ ఎలా ఉంది?
దేనికది ఇంకా బీజిఎం పీక్స్
బీజిఎం ఎలా ఉంది?
ఓ నిజం పీక్స్
పీక్స్. ఇంకా
nani యాక్టింగ్ ఎలా ఉంది?
భయ్యా, no words.
నానే ఇంకా చెప్తున్నాగా, ఆ డైలాగ్ ఉంటుందిగా, కెరియర్ స్టార్టింగ్ నుంచి చూసిన తొక్కేద్దామని ఇంకా.
One of the one of the best అంటే బెస్ట్.